ప్రయాణికుల సురక్షితమైన ప్రయాణానికి ఆర్టీసీ బస్సులే ఉత్తమమని ఆర్టీసీ డిఎం గంగాధర్ పేర్కొన్నారు. నంద్యాల ఆర్టీసీ డిపోలో డయల్ your DM కార్యక్రమాన్ని నిర్వహించారు. ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఒక్కరే ఫోన్ చేయడం జరిగిందని, అది కూడా ఆర్టీసీ బస్టాండ్ అధిక రేట్లకు ఉన్నాయని, ఎంఆర్పీ రేట్ కంటే ఎక్కువగా డబ్బులు వసూలు చేస్తున్నారని రాజేష్ అనే వ్యక్తి ఫోన్ ద్వారా తెలపడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా డిఎం గంగాధర్ మాట్లాడుతూ ప్రయాణికులకు మెరుగైన సేవలు అందించేందుకు గాను శుక్రవారం ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు డయల్ your DM కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. ప్రయాణికులు సూచనల సలహాల కొరకు బస్టాండ్ ఆవరణంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగిందని, ఎవరికైనా ఆర్టీసీలో ప్రయాణం చేసే వారికి సమస్యలు ఉంటే కంట్రోల్లో ఫిర్యాదు చేయొచ్చని తెలిపారు. మీ సమస్య మా పరిష్కారం అంటూ ఆర్టీసీ డిఎం తెలిపారు.
నంద్యాల జిల్లా ప్రజలందరికీ ఏపీఎస్ఆర్టీసీ నంద్యాల డిపో మేనేజర్ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు పదకొండు గంటల నుండి పన్నెండు గంటల వరకు dial your D M program conduct చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఆర్టీసీపై మీకు ఉన్న సమస్యలు కానీ, సలహాలు కానీ, సూచనలు కానీ ప్రయాణికుల నుంచి, ప్రజల నుంచి కోరడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు ఒకే ఒక సమస్య రాజేష్ అనే ఆయన తెలియపరచడం జరిగింది. అదేమనగా బస్టాండ్లో ఎంఆర్పి రేట్ల కన్నా ఎక్కువగా వస్తువులు అమ్ముతున్నారని ఫిర్యాదు చేశారు. దానికి తక్షణమే మేము పరిష్కారం చేస్తాము. ఎవరైనా కనుక మీకు అటువంటి సమస్య ఏర్పడినట్లయితే ఎంక్వైరీలో మీకు కంప్లైంట్ బుక్ ఉంది, దాంట్లో కనుక సవివరంగా రాసినట్లయితే మేము ఆ దుకాణదారుడిపై తగిన చర్య తీసుకుంటామని మీ అందరికీ తెలియజేస్తున్నాము. లేదా నా నెంబరుకు మీరు కాల్ చేసిన దాని యొక్క పరిష్కారానికి వెంటనే తగు చర్యలు తీసుకుని మీ యొక్క ఇబ్బందిని తొలగిస్తామని ఆ ప్రయాణికునికి తెలియడం జరిగింది. అలాగే మీకు ఎవరికైనా ఆర్టీసీ గురించి లేదా టికెట్ల గురించి కానీ, లేదా స్పెషలైజ్ కానీ, లేదా పెండ్లిళ్ళకి శుభకార్యాలకు మీకు ఏ విధమైన బస్సు సౌకర్యం కావాలన్నా కూడా మా నెంబర్లో సంప్రదించినట్లయితే మీకు తగిన బస్సు సరసమైన ధరలతోటే మేము ఏర్పాటు చేస్తాము.
కాల్ సెంటర్ నెంబర్ కూడా ఫోర్ నైన్.
అలాగే రీసెంట్గా మన సెంట్రల్ కాల్ సెంటర్ నెంబర్ని మనం ఆధునీకరించి వన్ ఫోర్ నైన్ నూట నలభై తొమ్మిది అనే నెంబర్ని కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో మీరు కూడా మీ యొక్క సమస్యలను కానీ, సలహాలు, సూచనలు కూడా తెలియజేసినట్లయితే, లేదా బస్సులో ప్రయాణం చేస్తున్నప్పుడు మీకు ఏదైనా అసౌకర్యం కానీ ఇబ్బంది కానీ ఏర్పడినట్లయితే అది కూడా మీరు ఈ నెంబర్కి తెలియజేసినట్లయితే సంబంధిత డిపోకు తెలియజేసి దానికి పరిష్కారం వెంటనే ఏర్పాటు చేస్తారని మీ అందరికీ తెలియజేస్తున్నాము. అలాగే నంద్యాల డిపో బస్ స్టేషన్లో గల enquiry number nine double four one four eight six four zero three, nine double four one four eight six four zero three నెంబర్లో మీరు సంప్రదించి బస్సుల యొక్క సమయాలు తెలుసుకోవాల్సిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. ఇట్లు depot manager, A P S R T C Nandyal. Thank you.
Thank you sir.